అనగనగనగనగా ఒక అడవి ఉందట. ఆ అడవిలో ఎన్నో జంతువులు ఉన్నాయి. పాపం అన్ని జంతువురానికి తిప్పలు ఈ నక్కకే వచ్చాయి. ఏమిటి ఇలా విచిత్రంగా డ్యాన్స్ వేస్తుంది అనుకుంటున్నారా? ఈ నక్క పాపం ఆకలేసినప్పుడల్లా ఇలా డ్యాన్సులు వేసుకుంటూ అలా విచిత్రంగా చేస్తూ ఉంటే ఏదో ఒకటి ఆశ్చర్యంగా దానిని చూస్తుంటుంది. అప్పుడు లటుక్కుని వెళ్ళి దాని నోట్లో వేసుకుంటుంది అనమాట. అందుకు నక్క ఈ విచిత్రమైన పనులు చేస్తూ ఉంటుంది. అలాగా చేస్తూ ఉండేసరికి అడవిలో జంతువులు ఏవి దీన్ని నమ్మటం లేదు. ఇక చేసేదేమీ లేక నక్క, అమ్మా ఎన్ని రోజులు అయిపోయిందో మాంసం తిని, నాకు నీరసం వచ్చేస్తుంది. ఆ మాంసం కోసం ఎదురు చూడక ఏదో ఒక పండ్లైనా తింటే కొంతకాలం బ్రతకొచ్చు, కడుపు నిండుతుంది కదా, పండ్లైనా రుచిగానే ఉంటాయిలే, చేసేదేముంది, ఏ దిక్కు లేనప్పుడు ఏదో ఒక దిక్కుకు వెళ్ళటమే నయం కదా అని నక్క ఆలోచించి ఇక పండ్లే పండ్లున్న చోటకి వెతుక్కుంటూ ఎక్కడున్నాయబ్బా పండ్లు, బాగా రుచిగా ఉండే పండ్లు నాకు కనపడితే బాగుండు అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వేరే ప్లేస్కి వెళ్ళింది. ఆ వేరే ప్లేస్లో ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టుకి రెండు కోతులు వేలబడుతూ ఉన్నాయి. అవి వేలాడుతూ తోకల మీద డాన్సులు వేస్తూ పిచ్చి పిచ్చి అల్లరి పనులన్నీ చేస్తున్నాయి. ఈ కోతి ఎంత అల్లరివంటే అబ్బో, ఈ కోతులు మించిన మరో ఏ కోతి కూడా ఇంత అల్లరి చేయవన్నమాట. అంత అల్లరి చేస్తూ ఉంటాయి. ఎవరైనా కానీ వాటిని పొగిడారంటే చాలు ఇట్టే మాయలో పడిపోతూ ఉంటాయి. అవి అల్లరి చేసి చేసి చెట్టు మీదనే విశ్రాంతి తీసుకుంటున్నాయి. అక్కడికి వచ్చిన నక్క ఆ కోతుల్ని చూడలేదు. పండ్లు చెట్టును మాత్రమే చూసింది. ఆ పండ్లను చూసి ఆహా ఓహో ఆహా ఓహో, నాకు మంచి పండ్లు దొరికాయి, ఆహా ఆహా ఓహో ఓహో, అరే డాన్సులే డాన్సులు, పండ్లే పండ్లు అని చిత్ర విచిత్రాలుగా పలుకుతూ డాన్సులు వేస్తూ ఉంది. అరే ఈ పండ్లు నాకు ఎలా అందుతాయి, ఈ పండ్లు నాకు అంత తొందరగా అందవు, మరి ఏం చేయాలి, చెట్టేమో ఎత్తులో ఉంది, నేనేమో తక్కువలో ఉన్నాను, ఎగిరితే అందుతాయేమో అని చెప్పేసి ఎగరసాగింది. అలా ఎగురుతూ ఉంటే కోతులు ఏమిటిది ఇలా విచిత్రంగా ఎగురుతూ ఉంది, ఎందుకు ఎగురుతుందో వాటికి అర్థం కాలేదు. చెట్టు కింద ఉన్న నక్క మాత్రం ఎంత ఎగిరినా అందని ద్రాక్ష పండ్లు లాగా అందని మామిడి పండ్లు అయిపోయాయి.
ఎంతసేపు ఎగిరినా కానీ ఒక్క మామిడి పండు అందట్లేదు, ఒక పండు కింద రాలటం లేదు అని ప్రయత్నం మానకుండా ఎగురుతూనే ఉంది. పైనున్న కోతులు దానిని చూసి నవ్వసాగాయి. ఏమిటి నక్క ఎలా ఎగురుతుంది, ఏమిటి నక్క రాజా గారు ఎలా వచ్చారు, ఏమిటో ఎంత పని పడింది మా వైపున అని అనుకుంటూ ఉంది. అప్పుడు నక్క, ఓహో చెట్టు మీద కోతులున్నాయి, నాకు బాగా ఉపయోగపడతాయి వీటిని అని అనుకుంటూ ఉంది. సరే కోతుల్లారా, నాతో ఒకసారి పోటీ పడతారా, పోటీకి సిద్ధమేనా అంటూ వాటిని పందానికి రెడీ చేసింది. ఆహా, మాతోనే పందెమా, సరేరా, ఏంటా పందెం అని కోతులు అడిగాయి. ఇదిగో నేను డ్యాన్స్ వేస్తున్నాను చూడండి, అలాగా మీరు చేయగలరా? ఛా, మీరెంతైనా వేస్ట్, గోల చేయడం తప్పితే డాన్స్ వేయడం మీకేం తెలుసు అని నక్క కోతుల్ని అంది. చాలు చాలు ఆపు, మేము నాట్యం చేయడం మొదలు పెడితే నీ పిచ్చి నాట్యాలన్నీ కూడా బురదలో వేసుకోవాల్సి వస్తుంది నువ్వు. మేము అంత బాగా డ్యాన్స్ వేస్తాం, చూస్తావా? సరే సిద్ధంకా, ఎందుకు ముందు నుంచే ఎగురుతున్నావు, కాళ్ళు చేతులు నిబ్బట్లేదనా? పందానికి సిద్ధం కాండి, one two three ready go అన్నప్పుడు ఎగురు, అప్పుడు అందరం మొదలు పెడదాం, అప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం, మేమిద్దరం నువ్వు ఒక్కదానివి, ఎవరు ఎవరు గెలుస్తారో చూద్దాం అని కోతులు కూడా బదులుగా సమాధానం ఇచ్చాయి. ఆ తర్వాత నక్క, అబ్బో దిగొచ్చాయండి వయ్యారులు అని కోతులు అంది. ఏయ్ నోరు కాస్త అదుపులో పెట్టుకో, మేము కోతులిని నక్కలం కాదు అని కోతులు మళ్ళా డైలాగులు విసిరాయి. అప్పుడు నక్క బాగా ఆలోచించింది. ఓహో, వీటితోటి ఇప్పుడు సరైన పని తగిలింది నాకు. ఈ పండ్లు తినాలంటే ఖచ్చితంగా ఈ కోతుల సహాయం నాకు కావాలి. అంచేత మనం కోరుకున్నట్టుగానే అవి రెచ్చిపోతున్నాయి కదా, వాటి చేత చెట్ల మీద డ్యాన్స్ వేపిస్తే బాగా పండిన పళ్ళు కింద రాలుతాయి, అప్పుడు వాటిల్లో బాగున్న వాటిని తినొచ్చు మనం. ఇక మొదలు పెడదామా పందెం, ఈ కోతులు అయిపోయాయి నా ముందు అని నక్క డైలాగులు వేసుకుంటూ వాడి చేత డాన్సులు వేయిస్తే మంచిగా పండ్లు రాలుతాయి. వాటి పళ్ళు రాలకుండా చూసుకుంటే చాలులే, ఈ పళ్ళు రాలితే చాలు అని నక్క ఆలోచించింది.
ఎంతసేపు నాలోనే మాట్లాడుకుంటే ఈ కోతులు వెళ్ళిపోతాయి. అప్పుడు చివరికి ఏమీ చేయలేము. ఆ పళ్ళు అందవు, ఈ కోతులు ఉండవు. ఈ కోతులతోనే పండ్లు కోయిస్తాను. ఇదేనన్నమాట ఈరోజు నా టాలెంట్. చూపిస్తా నా టాలెంట్ మొత్తం బయటికి తీస్తా, చూపిస్తా నా టాలెంట్ ఏంటో అని నక్క డీప్గా ఆలోచించింది. ఇందాకలే అనుకున్న ప్రకారమే కోతులతో పందెం వేసుకుంటే, వాటి చేత డాన్సులు వేస్తే ఖచ్చితంగా ఇవి రెచ్చిపోయి కళ్ళు తాగిన కోతుల్లాగా డాన్సులు వేస్తాయి. అప్పుడు మంచి మంచి పండ్లు వస్తాయి, నేను కడుపు నిండా తినేస్తాను అని నక్క అనుకుంది. అందుకని నక్క వాటితో మళ్ళా మాట్లాడింది. ఏ కోతులు, డ్యాన్సు అంటే కాళ్ళు చేతులు ఊపటం కాదు, ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి ఎగిరెగిరి దూకాల, అదే మరి డ్యాన్స్ అంటే నక్క అంది. మాకు రాని విద్యను చెబుతున్నావు అనుకుంటున్నావా నువ్వు? మాకు వచ్చిన దాన్ని నువ్వు విచిత్రంగా చెబుతున్నావు. మాకు రాకపోతే మేము భయపడతాము, మాకు వచ్చిందే అది. ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి చంగు చంగును దూకుతాం చూడు అని ఇక వాటి టాలెంట్ అంతా బయటికి తీయటం మొదలుపెట్టాయి. కింద ఉన్న నక్క, పైన ఉన్న కోతులు రెండూ కూడా ఒకటే విధంగా పోటాపోటీలుగా డ్యాన్సులు వేస్తున్నాయి. ఆ జింగి చెక్క, ఆ జింగి చెక్క, ఆ జింగి చెక్క జింగి చెక్క అంటూ పైన ఉన్న కోతులు డాన్స్ వేస్తున్నాయి. ఆ పడండి పడండి, ఆ పళ్ళు పడండి, కింద పడండి, ఆ పళ్ళు పడండి అంటూ కిందన్న నక్క కూడా మాట్లాడుకుంటూ ఆ పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ పండ్లు విచిత్రమైన పండ్లులాగా ఉన్నాయి. కిందకు వస్తున్నాయి, పైకి వెళ్తున్నాయి. అలాగా ఆ పండ్లన్నీ కూడా చూస్తూ ఉంటే నక్కకు తెగ నోరూరిపోతుంది. అబ్బా భలే పండ్లు కింద పడుతున్నాయి, ఇంకా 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 బాగా డాన్సులు వేయండి మీరు కోతులు, ఇంకా ఇంకా, ఇదిగో నేను ఆపకముందే మీరు ఆపారంటే మీరు ఓడిపోతారు, మీరు ఆపిన తర్వాత నేను ఆపితే నేనే గెలుస్తాను అని చెప్పింది. ఓడిపోవడం అంటూ మా చరిత్రలోనే లేదు, నిన్నే మేము ఓడిస్తాం చూడు అని కోతులు పెద్ద పెద్ద డైలాగులు వేస్తూ మాట్లాడుతూ ఉన్నాయి. అప్పుడు కిందన్న నక్క, డైలాగులు కాదోయ్, డాన్సులు డాన్సులు, ఇంకా డాన్సులు వేయండి, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అన్నట్టు బాగా డాన్సులు వేస్తే ఇంకా పళ్ళు రాలుతాయి అని కిందున్న నక్క అంది. పళ్ళు రాలుతాయా? నీ పళ్ళు రాలకుండా చూసుకో అని కోతులు నక్కలు అన్నాయి. అప్పుడు నక్క, పళ్ళు రాలాయి కూడా, ఈ పళ్ళు నావే, ఈ పండ్లు నాకే అని ఆ పండ్లను తిని అక్కడి నుంచి పరిగెట్టసాగింది. బాయ్ బాయ్ కోతులు, మీకంటే తిక్కలతనంగా ఇంకెవరైనా డాన్సులు వేస్తారా? వట్టి తిక్కల కోతులు, వెర్రి బాగులు కోతులు.
అదంతా డ్యాన్స్ అంట. ఏందో ఆ చెయ్యి ఊపి చెయ్యి ఊపినంత మాత్రం డ్యాన్స్ అవుతుంది అది. డ్యాన్స్ అంటే నాదే, తెలివంటే నాదే, పండ్లంటే మామిడి పళ్ళే. ఎంత రుచిగా ఉన్నాయో, నా కడుపు నిండిపోయింది, బాయ్ బాయ్ అంటూ వాటికి బాయ్ చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాపం అమాయకమైన కోతులు దాని ప్లాన్ తెలిసాక, అరే నక్క ఇంత మోసం చేసిందా అని అనుకున్నాయి. పిల్లలు, మీకు ఈ కోతులు నక్క కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.